Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత జనం బాట కార్యక్రమం నల్గొండ జిల్లాలో కొనసాగుతుంది. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని కవిత పరిశీలించారు. ఆసుపత్రిలో సౌకర్యాల గురించి రోగులను అడిగి తెలుసుకున్నారు. నల్గొండ జిల్లాలో జాగృతి ఫ్లెక్సీలు తొలగించడం బాధాకరమన్నారు. ఓర్వలేనితనంతో జాగృతి కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారన్నారు. కోమటిరెడ్డి పెద్ద మంత్రి అనుకున్నానని, ఫ్లెక్సీల తొలగింపులో ఆయన చిన్న మనిషి అని అర్థమైందంటూ కవిత కామెంట్ చేశారు.
నేను కోమటిరెడ్డి గారు కానీ మా నల్గొండలో సరే మా పిల్లలేదో ఉత్సాహంతో ఫ్లెక్సీలు పోస్టర్లు వేసుకుంటే వాటిని కూడా తొలగించడం అంటే గింత ఓర్వలేని తనం ఎందుకు? ఎవరి పార్టీది వాళ్ళు చెప్పుకుంటారు కదా, ఎవరి విషయం వాళ్ళు చెప్పుకుంటారు. మా జాగృతి విషయం నేను చెప్తా ఉన్నా, ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులు ఉన్నాయి, ఆ వాస్తవాలను మాత్రమే నేను వారి దృష్టికి తీసుకొస్తున్నా. దానికే ఇంత కడుపు మంట ఎందుకు కోమటిరెడ్డి గారికి, ఇంత ఓర్వలే ఓర్వలేనితనం ఎందుకు? మేము అడిగే వాటికి సమాధానం చెప్పండి, సమస్య పరిష్కారం చేయండి. ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు అధికారంలో ఉన్నారు. ఇవాళ జాగృతి నుంచి మేము ఒకటే అడుగుతున్నాం, పరిష్కరించండి ఇటువంటి సమస్యలు, న్యాయబద్ధమైన సమస్యలు పరిష్కరించమంటే మీరు ఫ్లెక్సీలు తీస్తాం, పోస్టర్లు తీసుకుంటాం, రాజకీయాల్లో మీ స్థాయిని తగ్గించుకుంటామంటే నేను చేయగలిగేది.